సముద్ర తీరంలో రెండు బోర్డులు ఢీకొన్న ఘటనపై ఏపీ టూరిజం డిప్యూటీ మేనేజర్ మీడియాతో మాట్లాడారు. టూరిజం బోర్డు, ఫిషింగ్ బోటు పరస్పరం ఢీకొన్నాయని అన్నారు. దీంతో మరమ్మతులకు ఇరవై వేలు ఇస్తామన్న మత్స్యకారులు అంగీకరించడం లేదని అన్నారు.
మీ పేరు, అసలు విషయం ఏం జరిగింది?
రజిత్. తెల్లవారి మార్నింగ్ ఒక ట్రిప్ ఇచ్చాం, ఇద్దరు పట్టుకొని చెప్పాను.
మీ పేరు పేరు చెప్పండి.
రజిత్ అండి, డిప్యూటీ మేనేజర్ని రుషికొండ. మార్నింగ్ ఒక టికెట్ ఇచ్చాం. టికెట్ ఇచ్చేసరికి వెళ్ళారు లోపలికి. లోపలికి వెళ్ళి వస్తుండగా ఫిషింగ్ బోటు, చేపలు పట్టే వాళ్ళ బోటు వస్తుంది, అదే అడ్డగా వస్తుంది. వచ్చేటప్పుడు వాళ్ళు చూసుకోలేదు, వీళ్ళు చూసుకోలేదు అండి. చూసుకుపోవడం వలన దగ్గరికి రావడంతో మా వాడు కూడా బోట్ని స్లో చేశాడు. స్లో చేశాక ఆ బోట్ అడ్డకు వచ్చేసరికి వెళ్ళింది, తగిలింది. తగలడం అంటే మరి బోట్లో నీటిలో ఉండేటప్పుడు వెంటనే ఆపమని ఆగదు కదా, అలాగే అలాగే లైన్గా వెళ్ళి తగిలింది. తగలడం వలన అది కొంచెం డ్యామేజ్ అయింది అని అంటున్నారు. డ్యామేజ్ అయితే ఓకే, మీ డ్యామేజ్కి ఇరవై వేలు ఇస్తాం, మీరు చేసుకోండి అని అన్నాం. చేసుకొని అని అన్నారు. పైకి ఎక్కించేసేయండి, మీరు రిపేర్ చేసేసి మేము పంపిస్తాం అన్నాం. దానికి వాళ్ళు అగ్రి కాకుంటున్నారు, అగ్రి కాకుండా గొడవ చేస్తున్నారు. అది విషయం జరిగింది.
సార్, ఎన్ని బోట్లు పర్మిషన్ సార్ ఇక్కడ?
ఇక్కడ పర్మిషన్ మాకు రెండు బోట్లు ఉంటాయి టూరిజంకి తరపున, లివిన్ వాళ్ళకు రెండు, తరపున పన్న వాళ్ళకు రెండు, మొత్తం ఆరు బోట్లు తిరుగుతుంటాయి ఇక్కడ. ఒక బైక్ ఒకటి తిరుగుతుంది.
ఆరు బోట్లు పర్మిషన్
పర్మిషన్
సార్. ఇప్పుడు డ్రైవింగ్ చేసే యాక్సిడెంట్ ప్రమాదవశాత్తు చేశారు, ప్రమాదవశాత్తు పరిస్థితి ఏంటి సార్?
మాకు
ఇప్పుడు బోట్ లో ఉన్నారు కదా టూరిస్టులు,
లైఫ్ జాకెట్స్ ఉంటాయి, లైఫ్ బోయస్ ఉంటాయి, ఏంటండి ఫైర్ గన్స్ ఉంటాయి, వాళ్ళకి సేఫ్టీ ప్రతి
అయితే ఇప్పుడు చూసుకోలేదు ఒకటి ఇంకోటి అన్నారు,
ఇప్పుడు వాళ్ళు ప్రధానంగా ఏం ఆరోపిస్తున్నారంటే, మీరు ఇంతకు ముందు వాళ్ళతో అన్నారంట ఇక్కడ వేటకు వెళ్ళొద్దని చెప్పేసి అనేసి చెప్తున్నారట.
వాళ్ళకి వేటకి వెళ్ళడం మేము ఎలాగంటామండి, వాళ్ళు ఫిషర్మెన్స్ ఎక్కడైనా చేసుకోవచ్చు,
వాళ్ళే ఆరోపిస్తారు
మరి ఇందాక మీరు అన్నారని చెప్తేనే వాళ్ళు ఆరోపిస్తారు.
వాళ్ళు ఫిషర్మెన్స్ వాళ్ళు ఎక్కడైనా చేసుకోవచ్చు, దానికేం లేదు. వాళ్ళు ఎటువైపు ఇటు లోతు ఉందనుకోండి, దెబ్బకి ఎత్తుకు వచ్చింది అనుకోండి, ఎత్తు వచ్చేటప్పుడు ఆ బోట్లో ఎత్తుకోలేరు, అటు పెట్టుకుంటారు. అటు ఎత్తు వచ్చింది అనుకోండి, ఇటువైపు పెట్టుకుంటారు. ఇక్కడే ఉంటే కదా మా వరకు ఇక్కడే ఉన్న చూడండి, మేము వద్దాం లేదా.
కాదు సార్. ఇప్పుడు మీరు బోట్ ఆయన చూసుకోలేదు అంటున్నారు కదా,
వాళ్ళకి ఇప్పుడు జరిగింది
ఏంటండి?
వాళ్ళు చూసుకో వాళ్ళ బోటు అనేది వాళ్ళదైతే స్పీడ్గా రాదు, వాళ్ళదే స్లోగా వస్తుంది మీ బోట్ అంత. మరి చూసేటప్పుడు కొంత వాళ్ళు ఇటు వస్తుందో లేదో డైరెక్షన్ అనేది చూసుకోవాల్సిన బాధ్యత డ్రైవర్.
డైరెక్ట్ డైరెక్ట్ మేమే చూసుకుంటాం. మాకుంటే వాళ్ళు పైన ఉంటారు, పైన హ్యాండ్లు పట్టుకుని నిల్చుంటారు, మొత్తం వాళ్ళకంత లొకేషన్ మొత్తం కనిపిస్తుంది. మా బోటు కింద కింద ఉంటాడు, ఆ స్పీడ్గా వస్తుంటాడు. వచ్చేటప్పుడు మాకుంటే వాళ్ళకే ఫ్రీ బాగా కనిపిస్తుంది. కనిపించేటప్పుడు వాళ్ళే సైడ్ అవ్వాలా. సైడ్ అవ్వడము మరి మిస్టేక్ అవుతుంది. మరి జరిగేటప్పుడు ఇక్కడ వాళ్ళది కాదు తప్పు అని కాదు, మాది తప్పు అని కాదు, ఎవరిదైనా తప్పు జరుగుతుంది.
అంత కనబడకంటే.
అంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే సార్ ఇప్పుడు.
తప్పు జరగకుండా ఏదో ఉంటుంది కదా, ఏదో ఒకటి.